మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ ముక్కల గురించి తర్వాత మీతో షేర్ చేసుకుంటానండి. ఈ బ్లౌజులు చూసారా? అవునండి, ఇప్పుడే అలా కుట్టటమైంది. ఇదిగో ఇలా వీడియో తీయటానికి రెడీ అయ్యానండి. అవును, గమనించండి, ఈ బ్లౌజు హెమ్మింగ్ చేయలేదు ఇంకా, గమనించారా? అలానే ఇంకొక బ్లౌజ్కి హెమ్మింగ్ చేయటం కంప్లీట్ అయింది. నిన్న ఉన్నదండి ఈ టైంకి పిచ్చ కోపం వచ్చిందండి. అవును, ఎందుకు ఏంటి అన్నది చెప్పనా? రెండు రోజుల క్రితం వర్క్ బ్లౌజ్ కటింగ్ చేశానండి. అది కుట్టుకుందామని మొదలు పెట్టంగానే కొంచెం మంచిగా వచ్చింది. ఈ హ్యాండ్స్ జాయింట్ చేద్దామన్న టైంలో పూస కుట్టు వచ్చేసిందండి. ఇంకా చూడు బాబోయ్, ఎన్నో చీరలు కొత్తగా కొనుక్కొచ్చుకున్న చీరలు మనం యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశాను కదా, అవన్నీ బ్లౌజులు కుట్టుకోవాలి. వచ్చేది శ్రావణ మాసం. ఈ ఆషాఢ మాసంలోనే ఇవన్నీ కంప్లీట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, హాయిగా మనం పండగ సీజను, పెళ్ళిళ్ళ సీజన్ మంచిగా ఉపయోగించుకోవచ్చన్న ఆలోచనతో మొదలుపెట్టానా, పూసకుట్టు రావటం తిక్క పుట్టుకొచ్చిందండి. దీని లెక్కేంటో తేల్చాలని రిపేర్ మొదలుపెట్టాను. మా వారికి చెప్తే చక్కగా రిపేర్ చేయించుతారు, కానీ నేనే చేసుకోవాలన్న ఆలోచనతో ఆ రిపేర్ మొదలుపెట్టాను. చక్కగా రిపేర్ అయిపోయిందండి. పూసకుట్టుకి ప్రాబ్లం సాల్వ్ అయింది. ఆ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మొన్న తీసుకొచ్చుకునే ఈ చీరలకి చక్కగా జాకెట్లు కుట్టుకోవాలి కదా, కుట్టడానికి మొదలుపెట్టాను. ఈ ఒక మొత్తం మూడు బ్లౌజులు ఉన్నాయి కదా, ఒక బ్లౌజు కాటన్ కలంకారీ అండి, మిగతా రెండు బ్లౌజులు సిల్క్ కలంకారీ. ఇంతకీ ఏ బ్లౌజ్ కుట్టాలని ముందుగా ఆలోచించాను. ఈ బ్లౌజా ఈ బ్లౌజా, ఏ బ్లౌజ్ కుట్టుంటాను మొదలుపెట్టాను. ఇదిగో ఈ బ్లౌజ్ కుట్టడానికి ప్రిపేర్ అయ్యానండి. కొంచెం ముందు వెనక అంతేనండి. ఈ ముందుగా ఈ బ్లౌజ్ని కటింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతూ లైనింగ్ క్లాత్కి చక్కగా డీస్తో మార్కింగ్ చేసేసుకొని ఆ తర్వాత కటింగ్ మొదలు పెట్టేశాను. చూసారా ఎంత ఈజీయో కదా. అవునండి, మెజర్మెంట్స్ తీయటం వస్తే చాలా చక్కగా మన బ్లౌజ్ మనం కుట్టుకోవటం చాలా ఈజీ అండి. అలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎంత చక్కగా కట్ చేశాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఆ లై బ్లౌజ్ పీస్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి మెజర్మెంట్స్ గీసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా కటింగ్ చేసేసాను. కానీ బుద్ధుడి బొమ్మలు ఉన్నాయి కదండి, చాలా జాగ్రత్తగా ఆ కట్ చేసేటప్పుడు ఆ బొమ్మ ఫిగర్ మిస్ అవ్వకుండా జాగ్రత్తగా పెట్టుకొని చాలా జాగ్రత్తగా కటింగ్ చేయాలండి. నేనైతే అలానే జాగ్రత్తగా చూసుకొని కటింగ్ చేసేసాను. Front part back part cutting అయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఈ ప్లే ఈ కొంచెం ముక్క ఎక్స్ట్రా ఉంది చూసారు కదా, షేప్ పట్టీకి ఉపయోగపడుతుందండి ఈ కొంచెం పీస్. అందుకని కట్ చేయకుండానే లైనింగ్ కుట్టినప్పుడు ఆ వేస్ట్ ముక్క మనకి షేప్ పట్టీలకు ఉపయోగపడతాయని ఆ ముక్కని జాగ్రత్తగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. చూసారా, ఈ హ్యాండ్స్ కూడా మెజర్మెంట్స్ గీసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా కటింగ్ చేసేసాను.
నెక్స్ట్ ఏంటి, కుట్టటమే కదా. Front part, hands, back part. ఈ బ్లౌజ్ కుట్టడానికి ప్రిపేర్ అయ్యాను. సగం కుట్టంగానే బద్ధకం వచ్చేసిందండి. ఇంకేం చేశాను, బొబ్బుండిపోయాను. నిద్ర లేచిన తర్వాత భవానీ వచ్చి, అమ్మ ఈ అన్ని ముక్కలు వేస్టే కదా పడేయనా అని అడిగింది. చక్కగా పడేసేయి అని చెప్పాను. నెక్స్ట్ ఏంటి, మి మిగిలిన ఆ బ్లౌజుని కూడా కుట్టడం అయిపోయింది. ఇదిగో ఇలా హెమ్మింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ హెమ్మింగ్, ఈ హుక్స్లు ఎలా కుట్టాను ఏంటి అన్నది ఇంకొకసారి ఇంకో వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు నెక్స్ట్ ఏ బ్లౌజ్ చూద్దామంటారు? కుట్టిన బ్లౌజు అదేనండి, ఇందాక కట్ చేశాను గుర్తుందా? ఆ బుద్ధుడి బొమ్మలు బ్లౌజే కట్ చేశాను. కుట్టడం కంప్లీట్ అయిపోయింది. లాంగ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఎలా ఉండుంటుంది వేసుకుంటే అనే ఆలోచనతోనే కదండి కట్ చేసేది. ఇప్పుడు ఈసారి ఈ ఫాలు కుట్టుకోవాలి, అలానే ఇంకొకసారి ఇంకొక ఫాలు కుట్టాలి, బ్లౌజులు కూడా కుట్టుకోవాలి. అసలే వచ్చేది శ్రావణ మాసం అని అనుకుంటూనే చక్కగా ఇందాక చెప్పాను కదండి పూస కుట్టు వచ్చింది. ఆ కుట్టు ఎలా రిపేర్ చేశాను ఏంటి అన్నది మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు.